Rajahmundry నగరంలో ట్రాఫిక్ సమస్య రోజు రోజుకు ప్రజలను కష్టాల పాలు మరీ ఎక్కువగా చేస్తుంది. ఇందులో ప్రధానంగా ముందంజలో ఉండేవి దానవాయిపేట ఏరియాతో పాటుగా ప్రముఖ వాణిజ్య కూడలి కంభం సత్రం వీధి. ఈ కంభం సత్రం వీధి విషయానికి వచ్చేసరికి ఐరన్ షాప్స్ చాలా ఎక్కువ ఉంటాయి, హోల్సేల్ అన్నీ కూడా ఇక్కడే. ఇక్కడ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ ఆవేదన వర్ణనాతీతం. అందులో కొన్ని ఉదాహరణకి మీకు ఇక్కడ ఫొటోస్, వీడియో కూడా మేము షేర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కంభం సత్రం వీధిలో పది నుంచి పదిహేను లేదా ఇరవై చిన్ని చిన్ని సందులు, అంటే ఆ సందులోకి కారు వెళ్ళదు, ఆటో వెళ్ళదు, కేవలం టూ వీలర్స్ మాత్రమే వెళతాయి. అదైనా వాళ్ళ వెహికల్స్ భద్రపరచుకోవాలి కాబట్టి. ఇటువంటి సందుల దగ్గర ఉదయాన్నే లారీలు అడ్డంగా పెట్టేస్తే పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లేవాళ్ళు, వివిధ పనులపై బయటికి వెళ్ళేవాళ్ళు కనీసం టూ వీలర్ బయటకు తెచ్చుకునే అవకాశం కూడా లేదని అక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ట్రాఫిక్ సమస్య పోనీ ఉదయం ఎనిమిది గంటల లోపు ఉంటుందా అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అదే పరిస్థితి. ఒక గ్యాస్ సిలిండర్ కావాలంటే ఆ సిలిండర్ తీసుకొచ్చిన వ్యక్తి రోడ్డు మీదే బండి పార్క్ చేసుకుని రోడ్డుకి అడ్డంగా జనాలకు ఇబ్బందిగా సిలిండర్ లోపలికి మోసుకురావడానికి విముఖత చూపిస్తున్నారు. మా వల్ల కాదండి, మేము రాలేము ఇక్కడికి, ఎందుకంటే దారి చూపించండి లోపలికి అంటున్నారు. మనకి మంచినీటి సమస్య కూడా సుమారుగా ఉన్న కారణంగా మంచినీటి టిన్ను కావాలన్నా సరే ఆ లోపలికి ఆటో వెళ్ళదు. అంటే టిన్నులు తెచ్చుకుంటాం కదా ఆర్ఓ వాటర్, అవి కూడా వెళ్ళదు. ఇక్కడ ఎవరైనా అక్కడున్న స్థానికుల ఇళ్ళకి చుట్టాలు రావాలంటే బాబోయ్ నమస్కారం, మీ ఇంటికి మాత్రం రావు, ఏదైనా చెప్పండి, మీ ఇంటికి మాత్రం రావు. ఎందుకంటే మీ ఇంటికి రావడానికి మేము కారు వేసుకొచ్చినా బండి వేసుకొచ్చినా ఎక్కడ పెట్టాలో తెలియని పరిస్థితి. మీ సందుకు అడ్డంగా ఎప్పుడూ కూడా ఆటోలు, లారీలు, వ్యాన్లు ఏదోటి ఉంటున్నాయి, ఇంకెలా వచ్చేది అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఈ ట్రాఫిక్ సమస్యకి ఎన్నిసార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా సరే పొరపాటును కూడా చర్యలు తీసుకునే పాపాన పోవడం లేదు. ఎందుకు? వీళ్ళంతా ఇక్కడున్న వ్యాపారస్తులు ఏమైనా వీళ్ళకి మామూళ్ళు ఇస్తున్నారా, బెదిరిస్తున్నారా? ఎందుకోసం? ఇక్కడ నాయకులు లేరా? ఇక్కడ వ్యాపారాలు చేసుకోవద్దనేది ఇక్కడ వాళ్ళ ఉద్దేశం కాదండోయ్. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. వ్యాపారాలు చేసుకోండి, ఏదైతే లోడ్ లారీలు ఉన్నాయో, లోడ్ వ్యాన్స్ ఉన్నాయో నిర్ణీత సమయం ఒక లిమిటెడ్ టైం పెట్టుకుని ఆ టైంలో వచ్చి వెళ్ళిపోతే బాగుంటుంది. మరీ సందులకు అడ్డంగా పెట్టేస్తే ఎలా ఇక్కడున్న వాళ్ళ జీవనం కొనసాగించాలని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకొకటి, ఇక్కడ హోల్సేల్లో స్టీల్ కొనుగోలు చేసిన వారు ఇక్కడే లోడ్ చేసుకుంటారు, అంతవరకు ఓకే. కానీ పది నిమిషాలు పట్టాల్సిన లోడింగ్ని సుమారు నాలుగైదు గంటలు చేయడం, వెహికల్ అక్కడ నిలబడిపోవడం వల్ల కనీసం మనిషి నడవడానికి కూడా దారి లేకుండా పోతుందని ఇక్కడ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి నాయకులు, అధికారులు ఈ విషయమై స్పందిస్తారా? సరే సరే, లేదంటే దీనిపై త్వరలో ఒక ఉద్యమాన్ని కూడా తీసుకురానున్నట్టు ఇక్కడ ప్రజలు తెలియజేస్తున్నారు. ఉన్న మీకు ఫొటోస్ అన్నింటిలో కూడా సందు వెడల్పెంత, అక్కడ లారీలు ఏ విధంగా అడ్డు పెట్టారు అని చాలా క్లియర్గా చూపించడం జరిగింది. ఇది ఇక్కడ ప్రజల మనోవేదన తప్ప మా ఉత్సాహం కాదు. ఆ విషయం దయచేసి గమనించి ఈ విషయంపై అధికారులు, నాయకులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. విద్యార్థులు స్కూల్కి, కాలేజీలకి వెళ్లే వాళ్ళు కూడా వాళ్ళ ఇబ్బందులు అంతా ఇంత కాదు. సో ఈ సమస్య త్వరలోనే ఇక్కడే నాయకులు, అధికారులు పరిష్కరిస్తారని ఆశిస్తున్నారు స్థానికులు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.